శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపే రెండవ శ్రావణ బుధవారం. రేపు ఎవరైతే ఒకే ఒక్క మందార పువ్వుతో ఈ పరిహారం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రేపు బుధవారం రోజున, అందులో శ్రావణ మాసంలో ఉన్నటువంటి రెండో బుధవారం కాబట్టి గణపతిని పూజించిన వారి కోరికలు నెరవేరుతాయి. విద్యాబుద్ధులు అంతకంతకీ పెరుగుతాయి. విజ్ఞానం పెరుగుతుంది, అజ్ఞానం తొలగిపోతుంది. మన భారతదేశంలో సాధారణంగా అన్ని మాసాల కల్లా శ్రావణ మాసం అత్యంత పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి వారము కూడా, ప్రతిరోజు కూడా, ప్రతి ఒక్కరి ఇల్లు కూడా ఒక దేవాలయంలా మారిపోతుంది. ఉదయం మరియు సాయంకాలం పూజా గదిలో తులసి కోట దగ్గర వెలిగించే దీపాలు, ఇంట్లో ధూప దీపాలు, ప్రతి ఒక్క స్త్రీ కూడా చేతినిండా గాజులు వేసుకుని నుదుటిన కుంకుమ పెట్టుకుని లక్ష్మీదేవులా ఎంతో అందంగా అలంకరిస్తుంది. అలాగే కనిపించాలి కూడా. ఈ శ్రావణ మాసం అంటేనే పండగల మాసమని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, నాగుల పంచమి ఇలా అన్ని పండుగలు కూడా ఎంతో విశేషమైనటువంటివి. ఈ శ్రావణ మాసం మొత్తం కూడా పరమ పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, అలాగే పరమశివుణ్ణి అత్యంత భక్తిగా పూజిస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ కూడా వారి వారి స్తోమతను బట్టి అమ్మవారిని పూజించుకోవాలి. అలాగే ఈ శ్రావణ మాసంలో చేతి నిండుగా ఎరుపు, పసుపు రంగు గాజులను వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. శ్రావణ మాసం మొత్తం కూడా మనం లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. శ్రావణ మాసంలో అమ్మవారిని అలాగే విష్ణుమూర్తిని కూడా పూజించాలి. శ్రావణ మాసం అంటేనే విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి అత్యంత ప్రీతికరం. ఈ శ్రావణ మాసంలో చేసే ప్రతి పూజకి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. శ్రావణ మాసంలో కాళ్ళకి పసుపును కూడా రాసుకోవాలి. చేతులకు గోరింటాకును కూడా పెట్టుకుని లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. ఇలా పూజించిన వారంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే మనందరికీ తెలిసిన పసుపు శాస్త్రపరంగా చెప్పే ప్రతి వస్తువుల్లో కూడా సైన్స్ పరంగా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తాయి. అంటే పసుపు కావచ్చు, మన చేతులకు వేసుకున్న గాజులు కావచ్చు, కుంకుమ కూడా కావచ్చు. కుంకుమ అనేటటువంటిది మన నరదృష్టిని తొలగించుకోవడానికి కూడా, సౌభాగ్యం కలకాలం చల్లగా ఉండడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
అయితే ప్రతి స్త్రీ కూడా ధనం కంటే ఎక్కువగా తన సౌభాగ్యమే కోరుకుంటుంది. ఎవరైతే లక్ష్మీ అమ్మవారిని పూజిస్తారో అలాంటి వారికి సంపద, సౌభాగ్యం కలుగుతాయి. ప్రతి స్త్రీ కూడా తమ సౌభాగ్యం చల్లగా ఉండాలని, తమ దాంపత్య జీవితం బాగుండాలని కోరుకుంటారు. తమ దాంపత్య జీవితంలో గొడవలు రాకూడదు, డబ్బులు సమస్యలు రాకూడదు, ఎలాంటి కష్టాలు ఉండకూడదని అనుకుంటూ ఉంటారు. బుధవారం అంటే గణపతికి అత్యంత ప్రీతికరం. అలాగే బుధవారం రోజున పసుపు నీటితో దిష్టిని తీసేసి ఆ దిష్టి చాలా సులువుగా పోతుందన్నమాట. అంటే ఎలా దిష్టి తీయాలంటే పసుపు నీటిలో ఒక మందార పువ్వును వేసి ఆ మందార పువ్వును మీకు ఎవరైతే మీ అంటే మీ ఇంట్లో ఎవరైతే ఎక్కువగా దిష్టి ఉందన్నట్లు మీరు భావిస్తారో అలాంటి వారి అంటే పసుపు నీటిలో మందార పువ్వులు వేసేసి ఆ మందార పువ్వుతో దిష్టిని తీసి ఆ నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. అలా చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి కరుణిస్తుంది, కటాక్షిస్తుంది కూడా. అలాగే గణపతి యొక్క అనుగ్రహం కూడా, కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే శ్రావణ మాసంలో ఈ బుధవారం రోజున గణపతికి ఎర్ర మందార పువ్వులతో పూజించాలి. గణపతికి ఎర్రని మందార పువ్వులన్నా, గన్నేరు పువ్వులన్నా, గరికన్నా చాలా ఇష్టం. ఎర్రని పువ్వులు కానీ పసుపు రంగు పువ్వులు కానీ గణపతికి సమర్పించాలి. అప్పుడే గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు జపించాలి. ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు ఎటువంటి కోరుకున్న నెరవేరుతుంది. మందార పువ్వులంటే సకల దేవతలకి ఇష్టం. లక్ష్మీ అమ్మవారికి అలాగే గణపతికి ఎక్కువగా ప్రీతికరం. కాబట్టి రేపు బుధవారం రోజున మందార పువ్వు పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండేటటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఐశ్వర్యం రాకుండా, ఎలాంటి దుష్ట శక్తులు, చెడు ప్రభావం ఎలాంటివి కూడా రాకుండా మొత్తం తొలగిపోతుంది. నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. వీటి వల్ల జీవితంలో ఏమీ కూడా సాధించలేము. ఈ నరదృష్టి అనేది ఎవరి ఇంటికైనా సరే ఒకే రకంలో ఉంటుంది. ఏ వ్యక్తికి సోకినా సరే మందార పువ్వుతో ఈ పరిహారం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. మందార పువ్వులతో లక్ష్మీ అమ్మవారిని సకల దేవతలు పూజించడం చాలా మంచి ప్రయోజనం కలుగుతుంది. అయితే నరదృష్టి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా భయంకరమైనది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుందంటారు కదా పెద్దలు. ఈ నరదృష్టిని మన జీవితంలో మనకి ఏదైనా జాతక దోషాలున్నా సరే, గురుబలం అనేది అధికంగా లేకపోయినా, బుధగ్రహం మనకి అనుకూలంగా లేకపోయినా, మనం ఏ పని చేపట్టినా అందులో విజయం అనేది కలగదు, అపజయమే కలుగుతుంది. మనం చేసే పనిలో విజయం అంటే ఎప్పుడు కూడా అపజయమే కలుగుతుంది. మన ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు, చికాకులు, ఎంత కష్టపడి పని చేసినా సరే చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. చాలామంది ఎంతో సంపాదిస్తూ ఉంటారు, అయినా సరే నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. అలా ఎప్పుడైతే మనకి దరిద్రం అనేది ఉంటుందో ఆ దరిద్రం అనేది మనకి మంచి జరగకుండా అడ్డుపడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం తొలగించుకోవాలంటే రేపు మనం శ్రావణ మాసంలో బుధవారం రోజున మందార పువ్వు పసుపు నీటితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాము. ఈ పరిహారం కోసం మనం ముందుగా ఒక గాజు గ్లాసును కానీ రాగి చెంబును కానీ తీసుకోండి. అందులో కొద్దిగా అంటే ఎక్కువగానే పసుపు వేయండి. అంటే నీరు అనేది పచ్చగా మారిపోవాలి, పసుపు రంగులోకి రావాలి. అలా పసుపు రంగులోకి నీళ్లు వచ్చేలా మార్చేసి నీటిలో ఎర్రని మందార పువ్వు, ఆ మందార పువ్వు వేసిన నీటితో ఇంటికి దిష్టి తీయాలి. లేదా మీకు ఎవరికైనా దిష్టి దోషం ఉంటే ఆ దోషం తొలగిపోవాలని దిష్టి తీసుకోవచ్చు. అలా దిష్టి తీసిన తర్వాత ఆ నీటిలో ఒక మందార పువ్వును వేయాలి. అలా వేసిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది కదా. ఆ ప్రధాన ద్వారం మనం ఎప్పుడు కూడా ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అంత త్వరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాదు, ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన దీపాన్ని వెలిగించడం వల్ల అమ్మవారి ఇంట్లోకి వస్తారు. సాయంత్రం సంధ్యా దీపము ప్రధాన ద్వారం దగ్గర వెలిగించడం వల్ల తప్పకుండా లక్ష్మీ అమ్మవారు తప్పకుండా ఇంట్లోకి వస్తారు. అయితే ఈ విధంగా రాగి చెంబులో పసుపు నీటిని పోసి అందులో ఒక రూపాయిని వేసి ఎర్ర మందార పుష్పాన్ని వేసి గణపతి ఫోటో ముందైనా లేదంటే అమ్మవారి ఫోటో ముందైనా లేదంటే మీ ఇష్టదైవం ఫోటో ముందైనా సరే మీరు రాత్రంతా కూడా అలాగే మీ ఇష్టదైవం ముందు ఉంచేయండి. అంటే ఈ పరిహారం రాత్రి పన్నెండులోపు రహస్యంగా చేసుకోవాలి. అయితే అలా ఉంచేశాక, రాత్రంతా ఉంచేశాక మరుసటి రోజు ఉదయమే లేచి ఆ నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. అందులో ఉండేటటువంటి రూపాయి కాయిన్ తీసి ఆ రూపాయి కాయిన్లో మరి కొంచెం ధనాన్ని చేర్చి ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. లేదంటే ఎవరికి ఏదైనా సరే తినడానికి కొనివ్వండి. ఇలా మనము బుధవారం రోజు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క కటాక్షం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.